Hi friends, G S R bulls Garikapati Sridhar గారి ఎద్దులండి ఇవి. ఈ పక్కన్న గిత్త వచ్చేసి భీముడు, ఆ పక్క పట్టుకున్న గిత్త వచ్చేసి ఛత్రపతి. భీముడు ఛత్రపతి కోటి తొమ్మిది లక్షలకు కొన్న ఎద్దులండి ఇవి. టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలప్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి గరికపాటి శ్రీధర్ గారు ఈ ఎద్దులను కొన్నారండి. అక్షరాల కోటి తొమ్మిది లక్షల ఎద్దులు ఇవి. వీటిని చూసేదానికి జనాలు బీభత్సంగా వచ్చారు. ఛత్రపతి, భీముడు, ఛత్రపతి. ఈ ఎద్దు వచ్చేసి భీముడు, అవతల ఉన్న ఎద్దు వచ్చేసి ఛత్రపతి. కోటి తొమ్మిది లక్షలు అంటే మామూలుగా కాదు. ఈరోజు ప్రదర్శన బీభత్సంగా ఉండబోతుంది. మొత్తం అన్నీ మంచి కాంపిటీషన్ జతలే వచ్చాయి, అన్ని పేరుగల ఎద్దులు వచ్చాయి. వీటిని చూడడానికి జనాలు మాత్రం బీభత్సంగా వస్తున్నారు. అలాగే ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా ముందు ముందు మంచి మంచి జతలన్నీ అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మొత్తం ఎన్ని జతలు వచ్చినాయో అన్నీ చూస్తాను. ఆర్కే బుల్స్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇది జిఎస్ఆర్ బుల్స్. ఇవి ఇలా ఎద్దు చూడండి, ఎంత పౌరుషంగా గల ఎద్దు ఛత్రపతి. చూడ్డానికి అందంలోను చందంలోను భలే ఉన్న ఎద్దులు, మంచి పౌరుషం గల Ongole bulls. Please like, share, subscribe friends.